హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. ఈరోజు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తున్నానండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ త్వరలో బాగా చదువుకొని ఇంకా ఉద్యోగాలు రాని వ్యక్తుల కోసం నిరుద్యోగ భృతి ఇచ్చే పథకాన్ని స్టార్ట్ చేయబోతుందండి. మరి ఆ నిరుద్యోగ భృతి పథకం యొక్క వివరాలు ఏంటి, ఎవరికి వర్తిస్తుంది, గతంలో అమలు చేసిన ఈ పథకానికి నిబంధనలు ఏంటి, ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ఈ పథకానికి అర్హులా కాదా, మరియు ఈ పథకం స్టార్ట్ అవ్వగానే అప్లై చేసుకోవడానికి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పానండి. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఈ ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. అప్పటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ముఖ్యమంత్రి యువనేస్తం అనే పేరుతో ఈ నిరుద్యోగ భృతి పథకాన్ని స్టార్ట్ చేసిందండి. అప్పుడు కొన్ని బేసిక్ నిబంధనలు అయితే పెట్టడం జరిగిందండి. అవేంటంటే, ఎవరైతే ఆ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసితులై ఉండాలండి. ఆ వ్యక్తుల వయస్సు ఇరవై రెండు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలండి. వారి సంవత్సర కుటుంబ ఆదాయం లక్ష ఇరవై వేల లోపు ఉండాలండి. వాళ్ళకి రేషన్ కార్డు ఉండాలండి. వాళ్ళ ఎడ్యుకేషన్ పూర్తి అయ్యాక తప్పనిసరిగా నిరుద్యోగిగా ఉండాలండి. ఇక ఆ వ్యక్తిపై ఎలాంటి క్రిమినల్ కేసులు ఉండకూడదు అనే నిబంధనలు అయితే పెట్టడం జరిగిందండి. ఈ విధంగా రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసిన ముఖ్యమంత్రి యువనేస్తం అనే పథకానికి బేసిక్ నిబంధనలు అయితే ఇవ్వటం జరిగింది. మరి ఇప్పుడు స్టార్ట్ చేయబోయే పథకానికి ఎలాంటి నిబంధనలు ఉంటాయంటే, ఆల్మోస్ట్ ఇందాక చెప్పినవే కాకుండా అప్లై చేసుకోవాలనుకునే వారి యొక్క కుటుంబ ఆదాయం గ్రామాలలో అయితే సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయల లోపు, పట్టణాలలో అయితే సంవత్సరానికి లక్ష నలభై నాలుగు వేల రూపాయల లోపు ఉండాలండి. తర్వాత వారి కుటుంబంలో ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగం కానీ, కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగం కానీ ఉండకూడదండి. తర్వాత ఆ కుటుంబానికి వైట్ బోర్డు కలిగిన నాలుగు చక్రాల వాహనం ఉండకూడదండి. తర్వాత ఆ కుటుంబంలో ఎవరూ కూడా ఆదాయ పన్ను అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదండి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం అండి, ఇప్పుడు చెప్పిన నిబంధనలలో ప్రభుత్వం కొన్ని మార్పులైతే ఖచ్చితంగా చేస్తుందండి. సో అది జాగ్రత్తగా గమనించండి. తర్వాత ఇక్కడ మనందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, మనలో కొంతమంది చదువు అయిపోయిన తర్వాత చిన్న చిన్న ప్రైవేట్ జాబ్స్ అయితే చేస్తూ ఉంటారండి. వాళ్లకు ఈ పథకం వర్తిస్తుందా లేదా అని ఇక్కడ జాగ్రత్తగా గమనించండి.
చాలామంది ప్రైవేట్ జాబ్స్ చేస్తున్నా కూడా ఈ స్కీమ్కి అప్లై చేస్తారు. వారిలో ఎవరికైతే వారి నెల జీతం నుండి ఈపీఎఫ్ అంటే ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్ మరియు ఈఎస్ఐసి అంటే ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అంటే ప్రైవేట్ సంస్థలలో పనిచేసే ఉద్యోగులు మరియు వారి కుటుంబ సభ్యులకు కొన్ని వైద్య ఖర్చుల కోసం ఇది ఉంటుందండి. ఈ ఈపీఎఫ్ మరియు ఈఎస్ఐసి అనేవి ఎవరైతే ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్న వారి నెల జీతం నుండి కట్ అవుతాయో వాళ్ళకి ఈ పథకం వర్తించదండి. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగం చేస్తూ ఆదాయం పొందుతున్నారని ఈ ఈపీఎఫ్ ఈఎస్ఐసి డేటాలో వాళ్ళ ఆధార్ నెంబర్ నమోదు కావటం వల్ల అది ఆటోమేటిక్గా తెలుస్తుందండి. సో ఒకసారి ఎవరైతే ప్రైవేట్ జాబ్స్ చేస్తున్నారో వాళ్ళు ఈ స్కీమ్స్కి అప్లై చేసుకోబోయే ముందు వాళ్ళకి ఈపీఎఫ్ మరియు ఈఎస్ఐసి కట్ అవుతున్నాయా లేదా అని చెక్ చేసుకోవటం బెటర్ అండి. ఇంకొంతమంది ప్రైవేట్ జాబ్స్ చేస్తూ వాళ్ళకి కేవలం నెల జీతం మాత్రమే వస్తుంటుందండి. అంటే వాళ్ళకి ఈ ఈపీఎఫ్ మరియు ఈఎస్ఐసి అనేవి ఏవి కట్ కాకుండా ఉంటాయి. అలాంటి వారు ఈ పథకానికి అర్హులు అవ్వచ్చండి. సో ఎవరైతే ప్రైవేట్ జాబ్స్ చేస్తున్న వ్యక్తులు ఉంటారో వాళ్ళు ఈ ఈపీఎఫ్ మరియు ఈఎస్ఐసి వాళ్ళ శాలరీ నుండి కట్ అవుతున్నాయా లేదా అని జాగ్రత్తగా చెక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేయబోయే ఈ పథకానికి విద్యార్హతలు వచ్చేసి ముఖ్యంగా డిప్లొమా మరియు గ్రాడ్యుయేషన్ వరకు ఉంటాయండి. ఈ విద్యార్హతల విషయంలో కూడా గవర్నమెంట్ ఏవైనా చిన్న చిన్న మార్పులు చేయొచ్చండి. అది కొంచెం జాగ్రత్తగా గమనించండి. తర్వాత ఎవరైతే అప్లై చేసుకునే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి ఇందాక చెప్పిన నిబంధనలతో పాటు ప్రస్తుతం మరికొన్ని నిబంధనలు ఉంటాయండి. అవేంటంటే, ఈ నిరుద్యోగ భృతి పథకానికి అప్లై చేసుకోవాలనుకునే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పనిసరిగా నమోదై ఉండాలండి. తర్వాత అప్లై చేసుకునే వ్యక్తి తన ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్కి తప్పనిసరిగా లింక్ కలిగి ఉండాలండి. తర్వాత అప్లై చేసుకునే వ్యక్తి సబ్మిట్ చేసే బ్యాంక్ అకౌంట్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా కలిగి ఉండాలండి. వాటితో పాటు ఆ వ్యక్తి ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ మరియు రేషన్ కార్డు కలిగి ఉండాలండి. అదండి ఈ నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మళ్ళీ ఈ పథకం గురించి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ చెప్తూ ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దానివల్ల నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉండి మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఉపయోగపడుతుందండి. గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.